మా ఇంటి ముందు వినాయకుడు నిమజ్జనం అండి నిన్న, అంటే గురువారం. వెనక వైపు ఉన్న ఇళ్ల వాళ్ళందరూ కూడా జలబిందెలు, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకుని అయితే వచ్చారు. బిందెలు పట్టుకొని ఇలా రౌండ్గా నించొని ఫోటోలు అయితే దిగామండి. ముందుగా నేనైతే వారితో ఒక ఫోటో దిగి తర్వాత ఇలా వీడియో అయితే తీస్తున్నాను. స్వామివారి నిమజ్జనానికి బయలుదేరుతుంటే అందరం జలబిందెలతోటి హారతలతోని నీరాజనాలు పలుకుతాము. ఇలా ఆ బిందెలన్నీ ఒక చోట పెట్టి చుట్టూ తిరుగుతూ కూడా ఆడుతామండి మేమంతా. ఇలా అందరం కబడ్డీలు కూడా ఆడతామని చెప్పాం కదా. చూడండి, మా వాళ్ళని ఒక స్టెప్ వేయమంటే అందరూ ఇలా లయబద్ధంగా కదులుతున్నారు. ఇందులో చిన్న పెద్ద అంతా అన్ని ఏజుల వారు ఉన్నారు చూడండి. అందరం కలిసిపోతామండి, చాలా సంతోషంగా సరదాగా అయితే గడుపుతాము ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా. ఇంకా అందరూ ఒకే కలర్ డ్రెస్ వేసుకోవాలని ఎల్లో అయితే వేసుకున్నామండి. ఇంకా స్వామివారు కదులుతున్నారని అందరూ పసుపు, కుంకుమ, పువ్వులతోని ఇలా పూజ చేసి హారతులు ఇచ్చిన తర్వాత ఇలా కొబ్బరికాయలు కూడా కొడతారండి. ఇంటింటికి అందరూ వచ్చి కొబ్బరికాయలు కొట్టాల్సిందే. ఇంకా గుమ్మడికాయలు కూడా కొడతారండి. నేను ఇలా పసుపు, కుంకుమ, జలబిందె ఇక్కడ పెట్టుకున్నానండి మా ఇంటి ముందుకి వచ్చినప్పుడు కొడదామని. ఇప్పుడే స్వామివారి వాహనం అయితే కదులుతుందండి చూడండి. ఇక్కడి నుంచి అవన్నీ అడ్డం తీస్తున్నారు. వచ్చేసిందండి మా ఇంటి ముందుకి. మా శ్రావణి అయితే వీడియో తీస్తుంది. పిల్లలంతా అడ్డొస్తున్నారు, అయినా కానీ వీడియో తీయమని చెప్పానండి నేను. ఎప్పుడు నేను కనిపించను కదా, ఇప్పుడన్నా కనిపించాలని. మనకి వచ్చి హారతి వెలిగిస్తుంది. కొబ్బరికాయ మీద హారతి కర్పూరం పెట్టిలా హారతి ఇచ్చి స్వామివారికి ఆ కొబ్బరికాయ కొడితే చాలా మంచిది, దిష్టి తీసినట్టుగా కూడా ఉంటుంది అని ఇలా చేస్తూ జలాబిందెలు ఆరబోసాను. చూడండి, మా ఇంట్లో ఉండి ఫోటో తీశాను. తర్వాత ముందుకు కదిలి వెళ్ళిపోయిందా, అక్కడికి వెళ్ళి తీద్దామని వెళ్ళానండి. చూడండి, మా వాళ్ళు స్టెప్పులు వేస్తున్నారు. పిల్లలంతా కూడా చాలా హుషారుగా ఉన్నారండి. సరదాగా రంగులు పూసుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళు చున్నీలు కప్పుకుంటున్నారు కనిపించకుండా, అయినా కానీ అది లాగేసి అయితే రంగులు పూసుకుంటున్నారండి ఇక్కడ. ఈరోజు బాలబానుడు మాత్రం తన ప్రతాపం చూపిస్తున్నాడండి. ఎండ అయితే మండిపోతుంది, అసలు చెమటలు కారిపోతున్నాయి ఒక్కొక్కళ్ళకి. ఈ రంగస్వామి బజార్న వీరేంటి ఇంత ఎంజాయ్ చేస్తున్నారు అని ఆ సూర్య భగవానుడు కూడా నిశ్చేష్టుడై చూస్తున్నాడు. అందుకోసమే వచ్చాడేమో అన్నట్టుగా ఉందండి ఈరోజు. ఇంకా మా పిల్లల డ్యాన్సులు చూడండి, చాలా హుషారుగా అయితే వేస్తున్నారండి. మరి మా వీడియో ఎలా ఉందండి? ఇవాళ మన వీడియో ఇదేనండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మా వాళ్ళ కోలాటాలు ఎలా ఉన్నాయో చెప్పండి కామెంట్లో ప్లీజ్.